ఉన్నటువంటి బలం ఏమిటో కానీ నన్ను ఇంతవరకు తీసుకొచ్చింది. ఆయన దృక్పథం కూడా అంతే. ఎందుకనంటే వీటిని తీసేస్తూ మేము పవిత్ర గ్రంథంగా చూసేవాళ్ళు. మేము హాస్టల్లో ఉన్నప్పుడు నాగేశ్వర శంకర్ గారు మేము ఒక కవితల్లో కవిత్వంలో కాకుండా విమర్శలో కూడా మేము విమర్శించుకుంటూ ఒకరొకరు మేము అనుకొని ఎంతో గొప్ప సాహిత్యం ఇప్పటికి కూడా మేము అనుకునేవారం. నారాయణ రెడ్డి గారు ఈయన ఏమి పని చేయకుండా పడిపోతారు. అందుకే విశ్రాంత ఆచార్యులైనా కూడా అవిశ్రాంతంగా పని చేయమని చెప్పడం అనేటిది అదే కావచ్చు. అయినా నేను ఎప్పుడూ చేస్తూనే ఉంటాను. ఉద్యోగంలో చేస్తాను, ఉద్యోగ విరమణ తర్వాత కూడా చేస్తాను. ఇంకా చేయవలసినవి ఉన్నాయి. కానీ ఎవరైనా ఇంకా సహకారం ఉంటే వృత్తి పురాణాలు ఇంకా ఇరవై ఎనిమిది వృత్తి పురాణాలు ఉన్నాయి. వాటిని అన్నింటిని కూడా చేసి పెట్టాను. అచ్చివేయవలసినటువంటి పని ఉంది. ఇప్పుడు విశ్రాంత ఆచార్యగా వచ్చినాం కాబట్టి నేను సంవత్సరానికి ఒక రెండు చొప్పున తీసుకువచ్చి అసలు వృత్తి పురాణంలో ఏముంది, అసలు ఈ ప్రపంచంలో ఈ సాహిత్యానికి మించింది ఉందా, పల్లెతనం అనన్నా లేదా మనకు జానపదం అన్నా అది ఎప్పుడు కూడా సజీవంగా ఉండేటువంటి విషయం అని చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఈ అవకాశం ఇచ్చిన మా గురువు గారికి మరి Manasa Art Theatres వాళ్ళు.